Hello friends, welcome back to Nisa Home Foods. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ నచ్చే స్నాక్స్ రాగి చక్రాలు. బయట దొరికే చక్రాల్లో ఎక్కువ ఆయిల్, మైదా ఉంటుంది. కానీ మనం ఈరోజు ఇంట్లోనే రాగి పిండితో తక్కువ ఆయిల్తో క్రిస్పీగా టేస్టీగా తయారు చేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. ఇప్పుడు రాగి చక్రాలు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా పిండి కలుపుకోవడానికి ఒక ప్లేట్ కానీ బేషన్ కానీ తీసుకొని అందులో 2 కప్పుల రాగి పిండి వేసుకోవాలి. 2 కప్పుల బియ్య పిండి కూడా వేసుకోవాలి. బియ్య పిండి వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి. అలాగే 2 కప్పుల శనగపిండి కూడా తీసుకోవాలి. ఈ మూడు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు ఈ మూడింటిని ఇలా కలుపుకోండి. నాకు ఇక్కడ ఈ బేషన్ సరిపోక ఇంకో కొంచెం పెద్ద బేషన్లో వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత ఇలా మొత్తం మిక్స్ చేయండి ఒకసారి. ఇప్పుడు 2 స్పూన్ల ఉప్పు, 2 స్పూన్ల కారం కూడా వేయాలి. క్లిప్ మిస్ అయిందండి. ఇప్పుడు 1.5 స్పూన్ల వాము తీసుకోవాలి. ఇలా క్రష్ చేసుకుంటూ వేసుకోండి, అప్పుడు ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది. ఇదిగోండి, ఇలా రబ్ చేస్తూ 2 చేతుల్ని అలా వేసుకోండి. ఇప్పుడు ఒక పావు కప్పు నువ్వులు కూడా వేసుకోవాలి. వీటినన్నింటిని ఒకసారి మిక్స్ చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందాక మనం రెడ్ కలర్ దాంట్లో పావు కప్పు తీసుకున్నాం కదా, అదే కప్పుతో ఆయిల్ తీసుకొని కొంచెం గోరువెచ్చగా వేడి చేసుకొని ఇలా వేసుకోవాలి పిండిలో. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. మీరు 2 చేతులతో కలుపుకోవచ్చు బాగా, ఇందాక వాము కలిపినట్టు ఇలా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం పిండిలో కలిసిపోయేటట్లు కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, ఒక ముద్దలాగా చేస్తే పిండి ముద్ద ఇలా రావాలన్నమాట, ఇక్కడ చూపిస్తున్నట్టు. ఇప్పుడు వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోకూడదు. గట్టిగా కలుపుకుంటే చక్రాల గిద్దల్లో నుంచి అవి విరిగిపోయినట్టు పెలుసుల్లాగా అలా వస్తాయి. కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటే బాగుంటుంది. వాటర్ మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేస్తూ ఇలా చూపిస్తున్నట్టు కలుపుకోండి. ఇలా పిండి ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదేమి నాననవసరం లేదు, అప్పటికప్పుడు వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ సాఫ్ట్గా ఇలా డో ఎలా ప్రిపేర్ చేశానో ఇలాగా మీరు కూడా చేసుకోవాలి.
ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా చక్రాల కింద ఈ షేప్లో ఉన్నది నేను తీసుకున్నాను. మీరు మీ దగ్గర ఎలా ఉందో అదే షేప్తో వేసుకోండి. ఇలా పిండి కూడా దాంట్లో ఫిల్ చేసేసి ఇలా చక్రాలు వేసుకోవాలి. చూడండి, ఆయిల్లో బబుల్స్ వస్తున్నాయి కదా, అవి కొంచెం తగ్గిన తర్వాత వేరే వైపు తిప్పుకొని కాల్చుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తము మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకోండి. మరి లోలో కూడా పెడితే మళ్ళీ ఆయిల్ పీల్చుకుంటాయి. మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని ఇలా వేయించుకొని పక్కన తీసుకోవాలి. ఇప్పుడు రెండోది కూడా అలాగే వేసుకొని ఇందాక చెప్పినట్టే బబుల్స్ అన్నీ తగ్గిన తర్వాత ఇలా తీసుకోవాలి. మరీ నల్లగా అయిపోయేటట్లుగా కాల్చుకోవద్దు, చూసుకొని కాల్చుకోండి. చూడండి ఎంత అందంగా ఎంత క్రిస్పీగా వచ్చాయో. అలాగే టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. బయట కరకరలాడే ఈ స్నాక్స్ టీ టైంకు అద్భుతం. పిల్లలకు బయట బిస్కెట్లు కానీ బయట స్నాక్స్ ఇవ్వడం కన్నా ఇవి చాలా హెల్దీ. పూర్తిగా చల్లారాక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టాలి. అప్పుడు 10 to 15 days ఫ్రెష్గానే ఉంటాయి. మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్దీ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో రుచికరమైన రెసిపీతో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.